ఏమేమి తీసుకోవాలి
సౌ రెండు పొట్లాలు ఆడేం చూసేది ఏం లేక
చూసుకో, మళ్ళీ ఆడ పోయి చూసుకుంటూ ఉండకూడదు. చూసుకు కూరగాయలు తీసుకోవాలా?
టమాటాలు
మంచని పప్పు, ఇది వచ్చి ముంతమాడి పప్పు, ఎండు ద్రాక్ష, యాలకులు. ఇది వచ్చి ఉదిపప్పు, చిన్న చిన్నవి ఇంకా కుంకుమ, సోపు, దీపం నూనె. ప్లాస్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది మన పొయ్యి అయితే. Hey guys, good morning, welcome back to my new blog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ ఇప్పుడైతే టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది మార్నింగ్ అయితే. సో ఇంకా ప్రజెంట్ మళ్ళీ ఈరోజు నేను అమ్మ అయితే నగరం పోతున్నాము. సో ఇంకా రేపు పండగ ఉంది కాబట్టి, రేపు నుంచి పండగ కాబట్టి మనకి ఇంట్లో సరుకులు ఏం లేవు, అన్నీ ఖాళీ అయిపోయినాయి. ఇంకా మనకి పండగ రోజు కావాల్సి వస్తుంది కదా, ఏదేదో పప్పు అంగడి సామాన్లు అయితే కావాలి. అండ్ కూరగాయలు కూడా ఏం లేవు. సో వీటి కోసం అయితే నగరం పోతున్నాం. సో అమ్మ నేను వెళ్తున్నాం. పోయేసి అయితే సామాన్లు అయితే తీసుకొని రావాలా. అక్కడ నుంచి వచ్చి మళ్ళీ నేను పలుపుడికి పోవాలి. అండ్ ఆవుకి వచ్చి పొట్టు అయిపోయినది, పెసల పొట్టు అనేది అయిపోయింది ఆవుకి. సో అవి తీసుకొని ఒక చిన్న పని ఉంది, దాన్ని చూసుకొని అయితే వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ మళ్ళీ జీవన వాళ్ళ దగ్గరికి అయితే పోవాలి మధ్యాహ్నం పైన అయితే. ఇదే ఇంకా మళ్ళీ ఎత్తుకొని పోతా మధ్యాహ్నం పైన.
ఇప్పుడు ఎత్తుకోబావా? పద పద
పలుపుడు పోయేసి వచ్చి మళ్ళీ పోతా.
పద పద చాలదా?
సరిపోతుంది బ్యాగా?
ఏంది
కూరగాయలు ఇంకా సామాన్లు అవన్నీ తీసుకుంటావు కదా, ఎట్టన అవుతుంది పెద్ద బ్యాగ్ ఎత్తుకోవే. మళ్ళీ చాలకపోతే వాళ్ళ కవర్లలో ఇట్లా ఇట్లా వేసుకొస్తాం మళ్ళీ. సరిపోతుంది కానీ ఇట్లయితే సరిపోతుంది. ఇంకా పప్పు గిప్పు అవి ఇవి అవి చిన్న చిన్నవి సరిపోవా? ఇప్పుడు ఏమేమి తీసుకోవాలి
సౌ రెండు పొట్లాలు ఆడేం చూసేది ఏం లేక
చూసుకో, మళ్ళీ ఆడ పోయి చూసుకుంటూ ఉండకూడదు. చూసుకుంటూ ఉండకూడదు. ఆడ గబగబ చెప్పేసి గబగబ ఎత్తేస్తూ ఉంటారు వాళ్ళు,
ఉద్దిపప్పు కావాలి ఉంది, ఎర్రగడ్డలు తెల్లగడ్డలు
గబగబని తెచ్చేస్తూ ఉంటారు, జనాలు ఉంటారు.
టమాటాలు ఇవి టమాటాలు అవన్నీ తీసుకుంటే
రెండు వందలు ఇప్పుడు అంతా కష్టపడి దానికి పోయినట్టు లెక్క.
సరిపోతుందా?
కాయలు ఇంట్లో ఉండాలి ఏలంకాయలు.
తెచ్చి పో.
ఇంకేంది ఇంకేం?
సరే ఎత్తుకున్నావా?
ప్రజెంట్ అయితే మన అంగడి సామాన్లు అయితే తీసుకున్నాను. సో ఇంకొచ్చి కూరగాయలు తీసుకోవాలా?
టమాటాలు, ఎర్రగడ్డలు, మేము అరటికాయ ఉంది, చిక్కుడుకాయలన్నా, గుమ్మడికాయలు
ఆ దారం కట్టరా? ఇలాంటి దారం కడతారు, ఇలాంటిది కడతారు.
చేసుకుంటాం.
నూలు నూలు లేదు, నూలు తెద్దా? సరే, ఇంకేం కావాలి మీరే తీసుకోరా, మనకు తెలియదు దీని గురించి.
ఇంటికి వచ్చేసాను. సో కొన్ని సామాన్లు అయితే ప్రజెంట్ తీసుకొచ్చాను. అండ్ ఇంకా మళ్ళీ కాసేపు తర్వాత పలుపుడు పోయేసి రావాలి. రెండు బ్యాగులు అయితే మనం తెచ్చినాం అనమాట.
బుట్టి అది పైన ఆ బుట్టి కూడా పైన పెట్టి.
యాడిచ్చింది ఇది?
అదే ఆ బుద్ధి ఇచ్చింది కుప్పడాబాయికి దాని పెట్టి. ఆ బుట్టి ఆ బుట్టి కూడా ఆమెను బోలిచ్చి కేజీ
ఇది సేమేనా? నేను ఇదే గోధుమ పిండి ఏదో వేసినట్టుగా ఉంది.
ఇది ఈ పోత బాగుంది రేషన్లో పిండి అని చూస్తే మెత్తగా బాగుంది అది.
అంగిట్లో కూడా బాగుంటుందా? అంగిట్లో కూడా బాగుంటుందేమే.
సో
ఆ రెండు మూడు క్వాలిటీ ఉంటాయి, అవి తెచ్చి చూసి మంచి క్వాలిటీ తెచ్చుకోవాలా.
పిండి
మనం తీసుకున్న ఐటెంలు వచ్చి కేజీ వచ్చి ఉప్పుడు బియ్యము ఓ ఇడ్లీకి అనమాట. రేపు భోగి పండగ కదా, సో దానికి ఇడ్లీకి నానబెట్టేదానికి. అండ్ ఇది వచ్చి ఎల్లుంటికి పండగ రోజు పాయసానికి సేమియా. అండ్ ఇది ఇది వచ్చి సాంబార్ పప్పు. అండ్ ఇది వచ్చి వడలకి
అది కొంచెం.
మంచని పప్పు. అండ్ ఇది వచ్చి ముంతమాడి పప్పు, ఎండు ద్రాక్ష, యాలకులు. ఇది వచ్చి ఉదిపప్పు, కొద్దిగా ఇడ్లీ పిండికి ఇడ్లీకి అండ్ కొద్దిగా వడలకి. అండ్ ఇది వచ్చి బుడ్డ శనగలు. ఇది వచ్చి సబ్బియ్యం అనమాట, ఇది కూడా పాయసానికే. అండ్ ఇవి వచ్చి చిన్న చిన్నవి ఇంకా కుంకుమ, సోపు, దీపం నూనె. ఇది వచ్చి పాత్రల సోపు అండ్ షాంపులు, తెల్లగడ్డలు, చింతపండు అనమాట. ప్రజెంట్ ఇవి అయితే తీసుకునింది అంగడి సామాన్లు. అండ్ ఇంకా అవి వచ్చి ఇంకా మన కూరగాయలు అనమాట. ఎక్కువ ఏం తీసుకోలేదు, మితంగా తీసుకున్నాం కూరగాయలు అయితే అవి. అమ్మ అయితే ఆవును తోలుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు టైం అయితే ఒకటిన్నర ఒకటేమో అవుతుంది ఎగ్జాక్ట్ నాకు కూడా తెలియదు. ఇంకా మనం కూడా పలుకుడు పోయేసి టవల్ ఒకటి తీసుకోవాలి. రేపు మా నాన్నకి గుడ్లు పెడతాం కదా, సో అక్కడ టవల్ ఒకటి అండ్ ఇంకా నేను తీసుకున్నాను కదా ఒక ప్యాంట్ షర్టు, అవి అవి ఆ మూడు పెట్టేదానికి టవల్ ఒకటి తేవాలి. ఆ టవల్ ఒకటి అండ్ మన ఆవుకి అయితే పొట్టు తీసుకొని పెసల పొట్టు. సో ఇంక వచ్చేయాలి. ఆ తర్వాత వచ్చి మళ్ళీ జీవనం వాళ్ళ దగ్గరికి అయితే పోయేసి అయితే రావాలా. దగ్గర ఒక వారం అయిపోయింది పాపని ఎత్తి వదిలి వచ్చిన చూడు, నాలుగు రోజులు ఐదు నాలుగు రోజులు అయిపోయింది పోయేసి అయితే పోలేదు. పోయి చూసుకొని ఒకవేళ అంకిత పాప వస్తుందో ఏమో చూసుకొని ఒకవేళ వచ్చేటుంటే తోడుకొచ్చేస్తాను.
అయితే ఇంటికి వచ్చాను, పెసల పొట్టు అయితే తెచ్చాను ఆవుకి. దగ్గర దగ్గర ఒక పది రోజులు అయిపోయింది అనమాట పెసల పొట్టు అయిపోయి. తెద్దాం తెద్దాం అనుకున్నప్పుడు వీలు కుదరలే. ప్రస్తుతానికి ఈరోజు అయితే తెచ్చేసాను. ఇంటికైతే వచ్చేసాను కదా. సో ఇంకా ఇంటికి వచ్చి అయితే మళ్ళీ నగరం పోదాం అనుకున్నాను జీనా వాళ్ళ దగ్గరికి అయితే. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు పోలేదు, రేపు మార్నింగ్ పోదాం అనుకున్నాను. ఇంకైతే మనకు ఒక పని అయితే ఉంది, సో దాన్ని చేసేద్దాం అనేసి అయితే ఇంకా దానివల్ల నిలిచిపోయినాను, పోలేదన్నమాట. సో ఈ పొయ్యి అయితే ఉంది కదా, దీన్ని ప్లాస్టింగ్ చేసేద్దాం అనుకున్నాను. ఇప్పుడే లేట్ అయింది, దీనికి కరెంట్ లేదనమాట. సో దానికోసం ఇప్పుడు తీసుకొచ్చినాను పలుపుట్టు నుంచి కర్రీ అయితే. సో దీన్ని ప్లాస్టింగ్ చేస్తే రేపటికి ఆరిపోతుంది. ఎల్లుంటికి కాబట్టి మనం పాలు పొంగించవచ్చు. సో సంక్రాంతి పండుగ రోజు బాగుంటుందన్నమాట. సో అందుకోసం అయితే ఇప్పుడు ప్లాస్టింగ్ చేస్తే రేపంతా ఆరుతుంది. ఎల్లుంటి కాబట్టి పాలు పొంగించవచ్చు. ఆ తర్వాత మనం ఏదైనా చేసుకోవచ్చు. దానికోసం అయితే నిలిచిపోయినాను, లేదంటే పోయేసి అయితే పాపను తోడుకొద్దాం అనుకున్నాను. సో దానివల్ల అయితే పోలేదు. ఇది మనకి ఇప్పుడు టైం అయితే నాలుగు అవుతుంది. సో ఎటైనా వన్ వన్ అవర్ పడుతుంది. ప్రజెంట్ కొత్త కర్రీని అయితే తెచ్చినాము. సో దానికోసమే కొత్తది కొనుక్కొచ్చినాం అనమాట. ఇంక ఇక్కడ ఎవరి దగ్గర లేవు, సో అందుకోసం కొనుక్కొచ్చినాము. మనకి ఎప్పుడైనా పనికి వస్తుంది అనేసి అయితే కొనుక్కొచ్చినాము. అయితే కలవ అయితే కలిపేసాము. సో ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయాలా. అయితే సాయంత్రం నాలుగు గంటలకి స్టార్ట్ చేస్తే సో ఇప్పుడు అయింది. ఇప్పుడు టైం అయితే ఏడు ముక్కలు అవుతుంది, ఏడు నలభై ఏడు అవుతుంది. ఇప్పుడు కంప్లీట్ అయింది మన పొయ్యి అయితే ప్లాస్టింగ్. సో చీకటి అయిపోయింది అనేసి ఎక్కువ రికార్డ్ చేయలేదు, ఫస్ట్లో చేసినాను అంతే. అండ్ ఇప్పుడు పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ప్రజెంట్ అయితే ప్లాస్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది మన పొయ్యి అయితే. ఇదిగోండి మొత్తం బయట లోపల, అంటే ఈ లోపల చేయలేదు. సో ఈ పై వరకు అండ్ ఈ సైడు అండ్ ఆ సైడు అండ్ ఈ సైడ్ అనమాట కంప్లీట్ అయిపోయింది. షార్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను ప్లాస్టింగ్ చేసింది అయితే. ప్రజెంట్ ఇంకా మన వీడియో అయితే ఈరోజు ఇదే అనమాట. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వాళ్ళతో కలుద్దాం. Thanks for watching, bye.